సిపిఐ రాష్ట్ర మహాసభలు ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఒంగోలు నగరంలో జరుగుతాయని జిల్లా కార్యవర్గ సభ్యులు దేవెండ్ల శ్రీనివాస్ మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులో సిపిఐ మండల కార్యదర్శి జీవి గురునాథం ఆధ్వర్యంలో ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఒంగోలు నగరంలో జరిగే సిపిఐ 28వ రాష్ట్ర మహాసభల గోడ పత్రికను సిపిఐ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు దేవండ్ల శ్రీనివాస్, ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య మాట్లాడుతూ మహాసభలు ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఒంగోలు నగరంలో సిపిఐ రాష్ట్ర మహాసభలు జరుగుతాయని తెలిపారు. 23వ తేదీన జరిగే భారీ బహిరంగ సభకు ఈ ప్రాంతం నుండి కనీసం 1000 మంది కార్యకర్తలు, సానుభూతి పరులను సమీకరిస్తున్నామని ఆయన అన్నారు. గ్రామ గ్రామానికి విస్తృత ప్రచారం నిర్వహించి మహాసభలను విజయవంతం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య, మండల కార్యదర్శి జీవి గురునాథం, ప్రజానాట్య మండలి అధ్యక్షులు గుంటూరు శ్రీనివాసరావు తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
దేవన్ల శ్రీనివాసులు, సిపిఐ ప్రకాశం జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఒంగోలు నగరంలో సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభల నేపథ్యంలో 1925లో ఏర్పడినటువంటి కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల శతవార్షికోత్సవాలు జరుపుకోబోతున్నటువంటి శుభ సందర్భంలో ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. అనేకమైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని దున్నేవాడికి భూమి కావాలని చెప్పి 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో మరి అనేకమైనటువంటి త్యాగాలు చేసి జమీందారుల వ్యవస్థ రద్దు కోసం, జాగీర్దారుల వ్యవస్థ రద్దు కోసం దున్నేవాడికి భూమి కావాలని చెప్పి నినదించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అదేవిధంగా అనేకమైనటువంటి భూ సంస్కరణల చట్టాలను అమలు కోసం, రాజభరణాల రద్దు కోసం, బ్యాంకుల జాతీయకరణ కోసం, ఈరోజు దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అలాంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ రాష్ట్రంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అనేక అలివిగాని వాగ్దానాలు చేస్తూ ఈరోజు అధికారంలో కొనసాగుతుంది. సూపర్ 6 పథకాల పేరుతో ఈరోజు ఎలాంటి సంక్షేమ పథకాలను కూడా సక్రమంగా అమలు చేయనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. కనుక ఈ రాష్ట్ర మహాసభలకు రేపు 23వ తేదీన ఒంగోలు నగరంలో ఈ ప్రాంతం నుంచి, ఎర్రగొండపాలెం ప్రాంతం నుంచి దాదాపు ఒక 1000 మంది సానుభూతి పరులను, పార్టీ కార్యకర్తలను కదిలించడానికి గ్రామ గ్రామాన తిరుగుతూ ఈరోజు ఈ పుల్లల చెరువు మండల కేంద్రమైనటువంటి పుల్లల చెరువు రావటం జరిగింది. ఇక్కడ గురునాథం, ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న గుంటూరు సీను వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి కూడా దాదాపు ఒక 10 వెహికల్స్, దాదాపు ఒక 150-200 మంది జనాన్ని కూడా ఒంగోలు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, దోర్నాల, పెదారవీడు మండలాల్లో కూడా ఒక 1000 మంది జనాన్ని రేపు 23వ తేదీ జరిగే భారీ బహిరంగ సభకు తరలించడం జరుగుతుంది. ఆ మహాసభ ఉన్నటువంటి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుద్దుల ఈశ్వరయ్య గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పల్ల నాగేశ్వరరావు గారు, జీవి సత్యనారాయణమూర్తి గారు, కేవి ప్రసాద్ గారు, జిల్లా అతిరథ మహారథులు, రాష్ట్ర నాయకులు మొత్తం కూడా వస్తున్నటువంటి ఈ మహాసభ. అదేవిధంగా సినీ ప్రముఖులు వందే మాతరం శ్రీనివాస్ గారు, అదేవిధంగా గోరంట్ల వెంకన్న, మరి బాబ్జీ గారు, ఇలాంటి అనేక మంది సినీ దర్శకులు, అదేవిధంగా సినీ నేపథ్య గాయకులు వీళ్ళందరూ కూడా వస్తున్నటువంటి సందర్భంలో 100 కళా రూపాలు 100 గొంతుకల పేరుతో పెద్ద 20వ తేదీ నుండి 22వ తేదీ వరకు కళా ప్రదర్శనలు జరుగుతాయి. 23వ తేదీన భారీ బహిరంగ సభ జరుగుతుంది కనుక 23వ తేదీ జరిగేటటువంటి భారీ బహిరంగ సభకు ఈ ప్రాంతం నుంచి ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి రావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పి కవులను, కళాకారులను, మరి అదేవిధంగా రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలను, విద్యార్థులను, యువకులను, మహిళలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ పుల్లల చెరువు మండల కేంద్రంలో గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమము జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.